హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపులు 2000 కోట్లు విడుదల అని చెప్పి, 200 కోట్లు విడుదల అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పిఎఫ్ బ్యాలెన్స్ షీట్ 2020-21, 21-22, 2022-23, 23-24 your financial years 2-3 రోజుల్లో డీడీఓ లాగిన్లోకి అయితే వస్తాయండి. ఇక వాటి ప్రింట్ తీసుకొని ఏమైనా లోపాలు ఉంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పూర్తిగా క్లియర్ చేసి జెడ్పీ సిఈఓ గారికి అయితే డీడీఓ ద్వారా అయితే పంపించాల్సి ఉంటుందండి. ఇక ముందు పిఎఫ్కు సంబంధించి లావాదేవీలు సిఎఫ్ఎంఎస్ ద్వారానైతే జరుగుతాయి. లోన్ శాంక్షన్ తదితర అంశాలు డీడీఓ పరిధిలో అయితే ఉంటాయి. జెడ్పీ సిఈఓకు సంబంధం అయితే ఉండదండి. జెడ్పీ సిఈఓ పరిధిలో ఉండగానే లావాదేవీలు అయితే సరి చేసుకోవాలి. ఇక జీతాలు పెన్షన్లకు సంబంధించి ఆగస్టు నెలకు సంబంధించి పేరోల్ అయితే ఇక 18 నుంచి 25వ తేదీ లోపలైతే ఓపెన్ అయితే అవ్వటం అయితే జరుగుతుందండి, రెగ్యులర్ పేరోలు. ఇక 200 కోట్లు అయితే నిధులైతే విడుదల కానున్నాయి. ఏపీ ఉద్యోగ పెన్షనర్ల ఆరోగ్య సేవలు అయితే కొనసాగింపు సంబంధించి ఈ యొక్క 200 కోట్లు అయితే ప్రభుత్వం అయితే ఆరోగ్య ట్రస్ట్కి అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి, బకాయిలకి విడుదల చేసినట్లు. కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయులకి ఎటువంటి అంతరాయం లేకుండా ఆరోగ్య సేవలు అయితే అందుతాయి. ఇక పెండింగ్ బిల్లులు చాలానే ఉన్నాయి. ఎస్ఎల్స్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ మెడికల్ బిల్లులు, పిఆర్సీ బిల్లులు, టీఏ బిల్స్, డిఏ అరియర్స్, ఇక హెల్త్ డిపార్ట్మెంట్ అరియర్స్ బిల్లులు, ఎస్ఎల్స్ ఈ విధంగా చాలా వరకు కూడా పెండింగ్లో ఉన్నాయండి. ఈ నెలలో కొంతమేర పెండింగ్ బిల్లులను జమ అయ్యేదానికి అయితే అవకాశం అయితే ఉందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.